హాంకాంగ్ విమానాశ్రయంలో ఒక భారీ కార్గో విమానం రన్వేపై అదుపు తప్పి సముద్రంలో పడిపోయింది. ఈ ఘటనలో రన్వేపై గ్రౌండ్ వెహికల్లో ఉన్న ఇద్దరు సిబ్బంది చనిపోయారు. దుబాయ్ నుంచి హాంకాంగ్ చేరుకున్న ఎమిరేట్స్ విమానం అత్యంత రద్దీగా ఉండే నార్త్ రన్వేపై దిగింది. ఆ సమయంలో అదుపు తప్పి ఒక వాహనాన్ని ఢీకొని సముద్రంలో పడిపోయినట్లుగా చెబుతున్నారు. విమానం పాక్షికంగా నీటిలో మునిగిపోయింది. ఆ విజువల్స్ కూడా మనం inews స్క్రీన్ లో ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ శ్రేణికి చెందిన E K nine seven double eight విమానాన్ని ఎమిరేట్స్ నుంచి తుర్కియా సంస్థ యాక్ట్ ఎయిర్లైన్స్ లీజుకు తీసుకుని నడుపుతోంది. విమానంలో ఉన్న ఇద్దరు సిబ్బందిని రక్షించారు. మన స్క్రీన్ లో క్లియర్ గా చూస్తున్నాం. ఏదైతే ఆ దుర్ఘటన జరిగిందో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. సముద్రంలో పడిపోయినటువంటి ఏ విధంగా ఎంతవరకు సముద్రంలో మునిగిపోయినటువంటి విజువల్స్ కూడా మనం క్లియర్ గా చూస్తున్నాం. కార్గో విమానానికి సంబంధించినటువంటి దృశ్యాలు. రైట్, అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ ద్వారా తెలుసుకుందాం. రైట్ ప్రవీణ్, మనం క్లియర్ గా చూస్తున్నాం స్క్రీన్ లో ఈ మధ్య కాలంలో ఇటువంటి ప్రమాదాలు అంటే రన్వే మీద అదుపు తప్పడం కానీ ఈ విమాన ప్రమాదాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. దాంట్లో మరొక ప్రమాదం అని చెప్పొచ్చు. ఇద్దరు చనిపోయినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి, అసలు ఎందుకు ఈ ప్రమాదం జరిగింది, ఎందుకు అదుపు తప్పింది అనుకోవచ్చు?
దుబాయ్ నుంచి వస్తున్న కార్గో విమానం హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో రన్వే పై నుంచి సోమవారం తెల్లజా తెల్లవారుజామున ప్రమాదవశాత్తు సముద్రంలో కూలింది. ఈ ఘటనలో గ్రౌండ్ సర్వీస్ విమానాన్ని విమానం ఢీకొట్టడంతో ఇద్దరు కార్మికులు మరణించారు. అయితే టర్కిష్ అయితే క్యారియర్ ఎయిర్ ఏసీటీ నడుపుతున్నటువంటి ఆ ఎమిరేట్స్ విమానంని అయితే E K nine seven double eight దుబాయ్లోని ఆల్ ముక్తోమ్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. తర్వాత నార్త్ ఆ రన్వే జీరో సెవెన్ ఆరును తాకినప్పుడు సోమవారం తెల్లవారుజామున మూడు గంటల యాభై మూడు నిమిషాలకు ఈ ప్రమాదం జరిగిందని హాంకాంగ్ స్టాండర్డ్ రిపోర్ట్ వెల్లడించింది. అదే అదే విధంగా చూసుకుంటే ఏసీఎఫ్ రిజిస్టర్ అయినటువంటి ఆ బోయింగ్ విమానంగా తెలుస్తుంది. Seven forty seven dash four eighty one గా ఇవి అయితే తెలుస్తుంది. ల్యాండింగ్ సమయంలో ఎడమ వైపున తిరిగి రన్వే పక్కన ఉన్న సముద్రంలోకి కూలి కొంత భాగం మొత్తంగా కూడా ఆ మునిగినట్టుగా తెలుస్తుంది. ల్యాండింగ్ సమయంలో ఫైటర్ గ్రౌండ్ సర్వీస్ విమానాన్ని ఢీకొట్టింది. దీంతో విమానం ఆ చక్రం ఒకటి ఊడిపోయి నష్టం జరిగిందని కూడా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో గ్రౌండ్ సర్వీస్ వాహనంలోని ఇద్దరు సముద్రంలో కొట్టుకోపోయారు. తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతం నుండి అగ్నిమాపక సిబ్బంది ఇద్దరిని వెలికి ఆ వెలికి తీసినట్టుగా తెలుస్తుంది. డ్రైవర్ అప్ర అపస్మారక స్థితిలో ఉండడంతో నార్త్ లౌడ్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ అతను కూడా చనిపోవడం జరిగింది. మరొకడు స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. మొత్తం తొలగా చూసుకుంటే కార్గో ట్రాన్స్పోర్ట్ షిప్ లో ఉన్నటువంటి నలుగురు సిబ్బందికి ఎటువంటి గాయాలు కాలేదని కూడా అక్కడ అధికారులు తెలుపుతున్నారు. సోమవారం ఉదయం నుంచి సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అగ్నిమాపక శాఖ, మైరన్ పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. విమానాశ్రయం నార్త్ రన్వేను తాత్కాలికంగా ఆ మూసివేశారు. ఫ్లైట్ ట్రాకింగ్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో దాని నుండి వచ్చినటువంటి ఆ డాటా ప్రకారంగా E K nine seven double eight landing way landing తర్వాత అకస్మాత్తుగా ఎడమ వైపుకు మారిపోయింది. ల్యాండ్ చేయడానికి తదుపరి వరుసలో ఉన్న అయితే ఈ విమానం ఏ విధంగా ప్రమాదం జరిగిందనే కోణం లోపల ఇంకా అధికారులకు అక్కడ అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.
Right Praveen, thanks for the update.